ప్రజలు ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, ఎలాంటి పూచీకత్తు లేకుండా డబ్బు కానీ బంగారం కానీ లేదా ఏ ఇతర విలువైన వాటిని ఇచ్చి ఆశలకు పోయి మోసపోకండి. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. Welcome to GSTR news Kundurpi. ఈరోజు పోలీస్ సామాన్య తనిఖీలలో భాగంగా పులేపల్లి గ్రామాన్ని కళ్యాణదుర్గం సర్కిల్ ఇన్స్పెక్టర్ నీలకంఠేశ్వర్ గారు మరియు కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి గ్రామాన్ని సందర్శించి పాత నేరస్తుల ఇళ్లను తనిఖీ చేసి వారికి తగు విధంగా కౌన్సిలింగ్ ఇస్తూ సిఐ గారు అక్రమ మద్యం, అసాంఘిక కార్యక్రమాలు, పేకాట, మట్కా ఇలాంటివి ప్రోత్సహించడం, పాల్గొనడం మానుకుని సమాజ అభివృద్ధిలో భాగస్వాములుగా ఉండాలని హెచ్చరించారు. అనంతరం కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ను సందర్శించి మండలంలో జరుగుతున్న వివిధ రకాల కేసుల్లో పురోగతి సాధించడానికి అలాగే నేర నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యల గురించి సిబ్బందికి తగు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పత్రికా విలేకరులతో మాట్లాడుతూ కుందుర్పి మండల పరిధిలో ఎక్కడైనా ఎవరైనా ప్రజా జీవితానికి విఘాతం కలిగించినా లేదా పేకాట, మట్కా, అక్రమ మద్యం తరలించడం, అమ్మడం వంటి వాటిపైన పోలీసు వారికి ఎవరైనా తెలిపితే అట్టి వారి వివరాలను రహస్యంగా ఉంచి నేరస్తులపైన తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అలాగే మండల పరిధిలో ముఖ్యంగా బాల్య వివాహాల గురించి మాట్లాడుతూ తల్లిదండ్రులు తూచా తప్పకుండా ఆడపిల్లలనే చులకనాభావం లేకుండా ఆడపిల్లలను మంచి చదువులు చదివించాలని, తప్పకుండా 18 సంవత్సరాలు నిండే వరకు పెళ్ళిళ్ళు చేయకూడదని, అలా ఎవరైనా పెళ్లి ప్రయత్నాలు చేస్తే అట్టి వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని, కేసులు నమోదు చేయడం జరుగుతుందని, కావున ముఖ్యంగా బాల్య వివాహాలను అరికట్టడంలో తప్పకుండా ప్రజలు, మీడియా మిత్రులు మాకు సహకారం అందించాలని తెలియజేశారు. అలాగే మండల ప్రజలు ముఖ్యంగా ఒకటి గుర్తుంచుకోవాలి, కొత్తగా ఎవరైనా వచ్చి మీకు అనేక రకాలుగా ఆశలు కల్పించి అప్పటికప్పుడు మిమ్మల్ని మీ మనసును మభ్యపుచ్చుతూ ఎలాంటి పూచీకత్తులు లేకుండా డబ్బు కానీ ధనం కానీ బంగారం తదితర విలువైన వాటిని తస్కరించే విషయంలో మోసపుచ్చుతారు. కాబట్టి అలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
కుందుర్పి ప్రజలకి తెలియజేయడం అనగా, మండలంలో ఎక్కడైనా కూడా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడే వాళ్ళ గురించి కానీ, లేకోకుంటే ఇతర ఇతర విషయాల గురించి కానీ ప్రజలు మాకు ఏమైనా సమాచారం చేరవేసినా వాళ్ళ విషయాలు గోప్యంగా పెట్టి మేము వర్కౌట్ చేస్తాము. కాబట్టి ప్రజలంతా మా పోలీసులకంతా సహకరించాలని విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా సోషల్ ఈవిల్స్ అయిన కర్ణాటక లిక్కర్ ట్రాన్స్పోర్టర్స్ కానీ, మట్కా విషయంలో కానీ, ఎక్కడన్నా గ్యాంబ్లింగ్ దాంట్లో కానీ, ఈ ఆర్గనైజ్డ్గా కానీ అన్ఆర్గనైజ్డ్గా కానీ ఎవరైనా పాల్పడితే చట్ట ప్రకారం వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము. అదేవిధంగా కేసులు పెట్టి జైలు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బాల్య వివాహాల గురించి ఏమంటే, ఎక్కడైనా కూడా చట్ట ప్రకారం వాళ్ళ ఏజ్తో సంబంధం లేకోకుండా బిలో 18 ఇయర్స్ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడం చట్టరీత్యా నేరం. కాబట్టి అది కాకుండా చిన్నపిల్లలకు పెళ్లి చేస్తే వాళ్ళ ఆరోగ్యరీత్యా కూడా మంచిది కాదు. తల్లిదండ్రులు తెలియజేయడం ఏమనగా, 18 ఏళ్ళు నిండే వరకు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయకండి. ఆడపిల్లలకి ముఖ్యంగా ఇప్పుడు ఆడపిల్లలు మంచి చదువులు చెప్పించాలా. వాళ్ళు చదువుకుంటేనే రేపొద్దున వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ పిల్లల్ని బాగా చూసుకోగలుగుతారు, సమాజానికి కూడా మేలు జరుగుతుంది. కాబట్టి బాల్య వివాహాలను ఎంకరేజ్ చేయొద్దండి. ఒకవేళ చేస్తే వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Please subscribe GSTR News Kundurpi.